గోదావరికి వచ్చేసరికి ఏమైంది, ఈ చర్చ జరగలే.
హ్మ్.
నీళ్ళు ఎక్కువ ఉన్నాయి, డిమాండ్ తక్కువ ఉంది.
హ్మ్.
అందుకని ఒప్పందం చేసుకున్నారు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి.
హ్మ్.
కామన్ ఒప్పందం ఒకటి ఉంది, ప్రతి రెండు రాష్ట్రాల మధ్య ఒక ఒప్పందం ఉంది.
హ్మ్.
మనకు మహారాష్ట్ర ముఖ్యమంత్రితో జరిగిన ఒప్పందం తర్వాత అందరూ దానికి ఎక్కువ బేసిన్ స్టేట్స్ ఉంటాయి గోదావరికి.
అవును.
రైట్ ఫ్రమ్ మహారాష్ట్రలో పుడుతుంది నాసిక్ దగ్గర. తర్వాత ఒక పెద్ద వరద వార్ధా, వేన్గంగా, ప్రాణహిత ప్రాణహిత రూపంలో మనకు మధ్యప్రదేశ్ నుంచి వస్తాయి వార్ధా, వేన్గంగా.
ఓకే.
కాబట్టి మధ్యప్రదేశ్కు భాగం ఉంటుంది.
ఛత్తీస్‌గఢ్ ఇప్పుడు ఛత్తీస్‌గఢ్ నుంచి అంటారు.
లేదు, మధ్యప్రదేశ్ ఒరిజినల్ మధ్యప్రదేశ్ అని చెప్పేది.
హ్మ్.
భూపాల్ దగ్గర ఈ వార్ధా నది, వేన్గంగా నది భూపాల్ పైన పుడతాయి.
ఓహో!
అక్కడ నుంచి ప్రవహిస్తూ మహారాష్ట్రలోకి వచ్చి దట్టమైన అడవుల గుండా మన తుమ్మిడిహట్టి దగ్గరికి వస్తాయి.
హుహు.
అక్కడ ప్రాణహితగా ఫామ్ అవుతాయి.
హుహు.
ఒక పక్క వార్ధా, ఒక పక్క వేన్గంగా. ఈ రెండు పుట్టింది కూడా మధ్యప్రదేశ్.
ఓకే.
పెనుగంగా మహారాష్ట్రలో పుడుతుంది.
హుహు.
అయితే పెనుగంగా వార్ధాలో కలుస్తుంది.
హుహు.
కొంచెం కిందికి వచ్చాక వార్ధా వేన్గంగలో కలుస్తుంది.
హుహు.
కలిసి ప్రాణహితగా ఫామ్ అవుతాయి.
ఓకే.
తుమ్మిడిహట్టి నుంచి కాళేశ్వరం వరకు దాన్ని ప్రాణహిత నది అంటారు.
హ్మ్.
ప్రాణహిత బేసిన్ ఎక్కడున్నది అని అంటే మధ్యప్రదేశ్లో ఉంది.
హుహు.
తర్వాత ప్రాణహిత దాటిన తర్వాత, మేడిగడ్డ దాటిన తర్వాత ఇంద్రావతి నది కలుస్తుంది.
హ్మ్.
ఇంద్రావతి ఛత్తీస్గఢ్, ఉమ్మడి మధ్యప్రదేశ్ నుంచి విడిపోయిన తర్వాత ఇంద్రావతి కలుస్తుంది.
హ్మ్. ఛత్తీస్‌గఢ్.
అట్లాగే ఇంద్రావతి ఎక్కడ పుడుతుంది? ఇంద్రావతి ఒరిస్సాలో పుడుతుంది.
హ్మ్.
అట్లాగే శబరి వస్తుంది ఇక్కడ భద్రాచలం కింద.
హ్మ్.
ఆ శబరి కూడా ఒరిస్సా, ఒరిస్సాలో పుట్టి ఛత్తీస్గఢ్ బార్డర్ నుంచి, అంటే ఎట్లుంటే కొన్ని స్ట్రీమ్స్ వచ్చి కలుస్తాయి.
ఛత్తీస్ ఒరిస్సా? ఛత్తీస్ ఆ! ఓకే. ఓకే.
ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి మెయిన్ రివర్ ఛత్తీస్గఢ్లో బార్డర్ నుంచి వస్తుంది.
హ్మ్.
ఇట్లా ఈ మెయిన్గా నీళ్లు తీసుకొచ్చేటి గోదావరిలో ప్రాణహిత, ఇంద్రావతి అండ్ శబరి.
హ్మ్.
మొత్తము గోదావరిలో త్రీ ఫోర్త్ నీళ్లు ఇక్కడే ఉన్నాయి.
ఓకే.
వన్ ఫోర్తే మహారాష్ట్ర నుంచి ఆ పై భాగంలో ఉన్నాయి.